Eluru జిల్లాలో ట్వంటీ టూ ఏ భూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు ఏలూరు మార్గదర్శకం అవుతుందని తెలిపారు. అయితే ఈ సందర్భంగా ప్రజలు, రైతుల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. వాటి పరిష్కారానికి అక్కడికక్కడే చర్యలు తీసుకున్నారు.
దయచేసి మీ మండలానికి ఏర్పాటు చేసినటువంటి ఫెసిలిటేట్ సెంటర్ మీ మండలానికి.
అదే నేను అల్లుడు గారు.
చూద్దాం, దాంట్లో పిలుద్దాం.
ఇవాళ చేద్దాంలేండి, చేద్దాం ఇవాళ. అందుకనే ఇది పెట్టింది ఈ కార్యక్రమం. చేయండి, చేద్దాం. ఓకేనా? చేద్దాం ఇవాళ చేద్దాం. సంతోషం, వివరంగా కొంచెం ఓపికగా ఉండండి, డాక్యుమెంట్స్ అన్ని చూసుకుని. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అతిపెద్ద సమస్య కావాలని కొంతమంది ఇబ్బంది పెట్టడానికి రాజకీయ కక్షతోటి ఊహించని విధంగా సామాన్యుల జీవితాల్ని ఒక ఆట ఆడుకున్నారు గతంలో ysrcp ప్రభుత్వం. చుక్కల భూములు అన్నారు, ట్వంటీ టూ ఏ అన్నారు, రెడ్ డాట్లు పెట్టారు. సో గౌరవ ముఖ్యమంత్రి గారు సంవత్సరంన్నర నుంచి కూడా రెవెన్యూ శాఖ ప్రక్షాళన జరగాలి, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో సామాన్యులు వాళ్ళు ఇన్నిసార్లు తిరగకూడదు ప్రభుత్వ కార్యాలయాలని ఈ ట్వంటీ టూ ఏ భూముల పైన నిషేధం, ఇబ్బందులు, దానికి చేయాల్సిన సవరణలు, కొన్ని డేటా ఎంటర్ అవుతున్నప్పుడు జరిగిన పొరపాట్లు, వీటన్నిటిపైన కూడా ప్రతి జిల్లాలో కూడా సమీక్షించి త్వరగా దీన్ని ఆ సమస్య పరిష్కారం చేయమని ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ఏలూరు జిల్లాలో మొట్టమొదటిసారి ప్రజలకే అవకాశం ఇచ్చి వచ్చిన ప్రతి అర్జీని స్వీకరించడమే కాకుండా సాయంత్రం నాలుగింటి లోపు పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఏవైతే ఇతర శాఖలతో అంటే ప్రత్యేకంగా దేవాదాయ శాఖతో అనుసంధానమైన కొన్ని సమస్యలపైన వారం నుంచి పద పద్నాలుగు రోజుల సమయం వాటికి గడువుగా మేము ఒక సిస్టమేటిక్ విధానంలో వెళ్ళే విధంగా జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగం అందరినీ కూడా ఇరవై ఏడు మండలాల తహసీల్దారులు, దానికి సంబంధించిన ల్యాండ్ రికార్డులు అన్నీ కూడా ఇక్కడ తెప్పించుకుని గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఏలూరు జిల్లాలో ఈరోజు పరిష్కారం చేసే విధంగా ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి ఆ వెసులుబాటు కల్పించే విధంగా బాధ్యత పరంగా మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం సాయంత్రానికల్లా నేనైతే కాన్ఫిడెంట్గా ఉన్నాను, విజయవంతంగా వందల ఎకరాలు ట్వంటీ టూ ఏ సెక్షన్లో ఈరోజు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.